హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మబ్బులు అనేటువంటిది Telangana government third standard వచ్చేసి చూస్తున్నాము. SECOND LANGUAGE TELUGU చూస్తున్నాము. మబ్బులు మబ్బులు ఆకాశంలో కారు మబ్బులు. మనము ఆకాశంలో మబ్బులు అనేటువంటిది వేసుకుంటూ ఉంటుంది. మన వర్షం వచ్చే ముందు వచ్చేసి బాగా ఆ కారు మబ్బులు చీకటి పడిపోతూ ఉంటుందన్నమాట. ఆకాశంలో కారు మబ్బులు ఉన్నాయి. పరుగులు తీసే నల్ల మబ్బులు పరుగిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడ చల్లగాలి వీస్తుందో కడలి నీళ్లను తాగే మబ్బులు. అంటే ఈ యొక్క ఈ యొక్క వర్షం అనేటువంటిది ఏ విధంగా పడుతుంది? సముద్రంలో ఉన్నటువంటి బాగా ఎండలు ఉండేటప్పుడు సముద్రంలో ఉండేటువంటి నీరన్నిటినీ పీల్చి వేస్తుందన్నమాట. పీల్చిన తర్వాత పైకి వెళ్ళి కారు మబ్బులుగా తయారవుతుందన్నమాట. నల్లని మబ్బులుగా తయారయ్యి మరలా వచ్చేసి మంచి నీటిని ఆ యొక్క ఉప్పు నీటిని వచ్చేసి తీసుకొని మనకు వచ్చేసి మంచి నీటిని అది ఇస్తుందన్నమాట. కమ్ముకు వచ్చే కారు మబ్బులు టపటప వానై కురిసే మబ్బులు. అక్కడ వచ్చేసి ఈ యొక్క నీళ్ళని తీసుకొని మనకు వచ్చేసి మంచి నీటిని వచ్చేసి పైనుంచి కురిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కారు మబ్బులు ఏ విధంగా రాలుతూ ఉన్నాయి? టపటప అనేటువంటి సౌండ్తో కిందకి కురుస్తూ ఉందన్నమాట మబ్బులు.